అస్మద్గురుభ్యో నమః. dhanurmasa vratham ఆండాళు అనుగ్రహించినటువంటి తిరుప్పావై దివ్య ప్రబంధంలోని పాశురాలను క్రమంగా మనం అనుసంధించుకుంటూ వస్తున్నాము. ఈరోజు 13వ పాశురాన్ని మనం ఒకసారి అనుసంధానం చేసుకుందాం. పుళ్ళిన్వాయి కీండానై పొల్లావరక్కనై కిళ్ళక్కళందానై కీర్తిమై పాడిపోయ్ పిళ్ళగళెల్లారుమ్ పావైక్కళంబుక్కార్ వెళ్ళేళందు వియాళమురంగిత్తు పుళ్ళుం శిలంబిళగాన్ పోదరక్కణ్ణినాయ్ కుళ్ళక్కుళిరందు కుడైందు నీరాడాదే పళ్ళిక్కిడత్తియో పావాయ్ నీ నన్నాళాల్ కళ్ళంతవిరిందు కళిందేలోరెంబావాయ్. ఆండాళ్ తల్లి ఈ తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని అనుసంధానం చేస్తూ ఈమె కలియుగానికి చెందినటువంటి ఆమె. కలియుగానికంటే ముందు ద్వాపరయుగం, ద్వాపరయుగానికంటే ముందు త్రేతాయుగం. అంటే రామకృష్ణ, రామావతారం, కృష్ణావతారం, ఇవి విభవ అవతారాలు. విభవం అంటే వైభవంగా అవతరించి శిష్టరక్షణ, దుష్ట శిక్షణ గావించినటువంటి అవతారాలు. కృష్ణ అవతారం మనకు కాస్త దగ్గరగా ఉన్నటువంటి అవతారం. అంటే ద్వాపరయుగం, ఇప్పుడు కలియుగం కాబట్టి ద్వాపరయుగానికి చెందినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. ఇంకా కాస్త ముందు రామావతారం. ఈ విధంగా వాళ్ళు రామకృష్ణ స్మరణ. అందుకనే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ భజనలో కూడా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది రాని మంత్రము, ఇది రానిది ఎవరికీ లేదు, అంటే అందరికీ వస్తుంది. ఇది రాని వారు హిందువులలో ఎవరూ లేరు. హరే రామ హరే రామకృష్ణ మన పెద్దవాళ్ళు కూడా అంటారు, ఏమయ్యా ఏమి చదవకున్నా ముసలివాడు అయిపోయినావు కదా, కళ్ళు కనబడకున్నా, చెవులు వినపడకున్నా, నోరు పనిచేయకున్నా మనసులో రామకృష్ణ అనుకోరాదు అంటారు. ఎందుకు రామకృష్ణ అనుకోవాలి?
అంటే మనము పరమపదంలో ఉండేటువంటి పరమాత్మను చూడలేము, క్షీరాబ్ధిలో ఉండేటువంటి పరమాత్మను చూడలేము. మరి రామకృష్ణులను మనం చూసామా? మనం చూడకపోయినా ఇది రాముడు కృష్ణుడు నడయాడినటువంటి నేలలో మనం ఉన్నాం. మనకంటే పూర్వీకులు ముందు తరాల వాళ్ళు చూశారు. గాంధీ గారిని మనం చూడకపోయినా ఓ రాముడు లేడు కృష్ణుడు లేడు అని అంటుంటారు కొంతమంది. గాంధీ గారు ఉన్నారా? గాంధీని చూసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, నెహ్రూని చూసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు చెప్తుంటే విన్నాం, ఓహో గాంధీ ఉన్నాడు, నెహ్రూ ఉన్నాడు. అట్లాగే రాముడు కృష్ణుడు లేడు అనేవాళ్ళు ఎట్లా అనగలుగుతారు? రాముణ్ణి కృష్ణుణ్ణి చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు శాస్త్రం ప్రమాణం, రామాయణం ప్రమాణం, అది జరిగింది. కృష్ణావతారం సత్యం, రామావతారం సత్యం, అవి జరిగినవి సాక్ష్యంగా మనకు ద్వారక కనబడుతున్నది, మధుర కనబడుతున్నది, అయోధ్య కనబడుతున్నది, బృందావనం కనబడుతున్నది, గోకులం కనబడుతున్నది. లేదు అని అనడానికి ఎట్లా ఉంది? అట్లా లేదు అనేవాడు ఛాందసుడు, నాస్తికవాదం. దేవుడు లేడు అనేవాడు నువ్వే లేవు, దేవుడు లేడంటే లేడు అనే దాంట్లోనే ఉన్నది, లేదు అని ఎట్లా అంటావు? ఇక్కడ లేకుంటే అక్కడ ఉంటుంది. ఆ విధంగా వీళ్ళు ఈ పాశురంలో కృష్ణావతారాన్ని కీర్తిస్తున్నారు. మొదలు బాలకృష్ణుడిగా అవతరించినటువంటి కృష్ణ పరమాత్మ గోపకులను సంరక్షించడం కోసం కొంగ రూపంలో వచ్చినటువంటి బకాసురుణ్ణి చీల్చినాడు. అట్లాగే రామచంద్రస్వామి రావణాసురుని యొక్క 10 తలలను గిల్లివేసినాడు. గిల్లడం, రావణాసురుని 10 తలలు త్రుంచివేయడం కాదు, అంటే తమలపాకు తొడిమెను ఏ విధంగానైతే మనం గిల్లి వేస్తామో రావణాసురుని యొక్క 10 తలలను ఆయన గిల్లి వేశాడు. అంటే అక్కడ రాక్షసులలో కూడా ధర్మాత్ములు ఉన్నారు. రావణాసురుడు దుష్టుడే, కానీ తమ్ముడైనటువంటి విభీషణుడు, విభీషణస్తు ధర్మాత్మ అంటుంది. ఎవరు?
శూర్పణఖ అంటుంది, రామచంద్రస్వామి అరణ్యంలో ఉండగా లక్ష్మణస్వామి శూర్పణ యొక్క చెవులు కోస్తే, ముక్కు చెవులు కోస్తే, ముక్కు చెవుల బాధ తట్టుకొని సీతాదేవి చాలా సౌందర్యవతి, దెబ్బ తాకిన వాడు కాలుకు దెబ్బ తాకిందని పట్టుకోవాలి కానీ సెల్లు పోయిందని ఏడుస్తాడా? పర్సు పోయిందని ఏడవాడు కదా. కానీ ఇక్కడ శూర్పణఖ చేసింది ఏమిటి? ముక్కు చెవులు కోస్తే రక్తం ధార కారుతుంటే లంకా నగరానికి వెళ్ళి సభావనంలో పడి, అన్నయ్య అన్నయ్య, సీతాదేవి సౌందర్యవతి, ఆమెను నీతో జతకూర్చడం కోసం ప్రయత్నం చేసినా అబద్ధం ఆడింది. అది చేసింది ఒకటి, చెప్పేది ఒకటి, అబద్ధం ఆడింది. వెళితే అన్యాయంగా నా ముక్కు చెవులు కోశాడు అని చెప్పింది. ఆ విధంగా అప్పుడేమన్నది? విభీషణస్తు ధర్మాత్మ, విభీషణుడు ధర్మాత్ముడు అని రామచంద్రస్వామితో చెప్పేసింది. రాముడేమన్నాడు? పిశాచాన్ దానవాన్ యక్షాన్ రాక్షసాన్ అంగుళ్యేన తాన్ హన్యాం, కొనగోటితోని పిశాచులను దానవులను రాక్షసులను ఎవరినైనా కూడా త్రుటిలో తెంపేస్తాను అని రామచంద్రస్వామి అన్నాడు. ఈ విధంగా అంటే ఇచ్చాను నేను కోరుకుంటే, నేను కనుక అనుకుంటే ఒక్క చిటికెన వేలుతో అంటారు కదా, చిటికెన కొనగోటితో నేను సంవరిస్తాను అన్నాడు. ఆ విధంగా ఈ గోపికలతో కలిసి ఆండాಳು అమ్మవారు ఒక్కొక్క గోపికను ప్రబోధిస్తూ ప్రబోధ కావిస్తూ ఈవిడ దగ్గరికి వచ్చి, నీవు సంపన్నమైన కుటుంబంలో పుట్టావు, ఐశ్వర్యవంతురాలవు, సౌందర్యవతివి, ఇంకా నీకు మొద్దు నిద్ర ఎందుకమ్మా? కృష్ణ విరహ తాపము చల్లార్చుకోవడానికి ఆయనను కీర్తిస్తూ మేమందరం వచ్చాము, మా గోష్ఠిలో చేరి మాతో పాటు కృష్ణస్వామిని అర్చిద్దాం రా అని ఈవిడ ఈ యొక్క పాశురంలో గోదాదేవి తోటి చెలికత్తెను లేపుతూ ఉన్నది. తర్వాతి పాశురంలో రేపు మిగతా భాగాన్ని మనం చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.